జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
सलामी शस्त्र। सम्मान गार्ड, कंधे शस्त्र। सम्मान गार्ड, बाजू शस्त्र।
एक, दो, तीन, एक, दो, तीन, एक।
सम्मान गार्ड, कंधे शस्त्र।
एक, दो, तीन, एक, दो, तीन, एक।
सम्मान गार्ड, राष्ट्रीय सैल्यूट, सलामी शस्त्र।
గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగ, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలే ప్రతిదినమది తెలంగాణ ప్రజల.
कंधे शस्त्र। सम्मान गार्ड, बाजू शस्त्र।
श्रीमान सम्मान गार्ड समाप्त हुआ।
सम्मान गार्ड, कंधे शस्त्र।
एक, दो, तीन, एक, दो, तीन, एक।
सम्मान गार्ड, दोनों फाइल में दाहिने चलेगा, दाहिने मुड़।
एक, दो, तीन, एक।
सम्मान गार्ड, बाईं से तेज चल।
భాగస్థులైనందుకు మీకు అందరికీ కూడా కంగ్రాచులేషన్ మరోసారి.
ఎందుకంటే ఈ సంవత్సరం నుంచి మీరు ఈ గవర్నమెంట్లో మీరు కూడా సభ్యులయ్యారు. సేమ్ టైంలో ఈ 9 నెలల ట్రైనింగ్ని మీరు ఈ ట్రైనింగ్ సెంటర్లో ఏదైతే నేర్పుతారో క్రమశిక్షణతోటి, తర్వాత ఏడీస్ కానీ ఆర్ఐలు కానీ, తర్వాత మీకు ఏదైతే లా మన ఎస్ఐస్ అందరు చెప్పేదో ప్రతిదీ కూడా క్షుణ్ణంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ 9 మంత్స్ ట్రైనింగే మీకు మెయిన్ కీలకమైనది. కాబట్టి ఖచ్చితంగా మీకు అర్థం కానప్పుడు అడగండి ఖచ్చితంగా. ఎందుకంటే మీ దినచర్య భాగంగా రేపు పొద్దున్న నుంచి వెపన్ అనేది మీ వెంబటే ఉంటుంది. ఎస్కార్ట్ డ్యూటీస్ అని, పిఎస్ఓ డ్యూటీస్ అని ఏదో ఒక డ్యూటీస్ మీకు ఉంటాయి. ఏఆర్ అనేది చాలా కీలక రోలు ఉంటుంది మనకు. విఐపీస్ దగ్గర మెయిన్ పాత్ర, మళ్ళీ ఖైదీల దగ్గర ఉంటుంది, పబ్లిక్ తోటి ఉంటుంది ఎక్కువ. ఎందుకంటే కాబట్టి ఖచ్చితంగా చాలా ఏదైతే నేర్పించాలో ప్రతిదీ కూడా క్షుణ్ణంగా నేర్చుకొని అందరికి కూడా ఖచ్చితంగా వీళ్ళని ఒక మంచిగా తయారు చేయండి. పర్సనల్ గర్జెస్ మనకు వద్దు, ఎందుకంటే 9 నెలలు ఎన్నో బ్యాచ్లు వస్తుంటాయి పోతుంటాయి. మంచి ట్రైనింగ్ ఇవ్వాలి వీళ్ళకు. తర్వాత సేమ్ టైంలో వెదర్ కండిషన్స్, ఆ అబ్బాయి యొక్క పరిస్థితులు, బాడీ ఫిజికల్ ఫిట్నెస్ అందరూ ఒక తీరుగా ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా మనం అర్థం చేసుకుంటా కానీ మనం ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి లేడీస్ కూడా వీళ్ళందరికీ కూడా చెప్పేది ఏంటంటే చాలామంది సీనియర్స్ ఉన్నారు, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ అంతా కూడా వాళ్ళకు రంగరించి మంచిగా నేర్పియండి, ఒక మంచిగా తయారు చేసి పంపించాలని. తర్వాత అలాగే మళ్ళీ ఒకసారి ఈ కొత్త అవతార దిన శుభాకాంక్షలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you very much.
జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
सावधान, रेड विश्राम, रेड सावधान।
रत्ती रत्ती सच्ची मैंने जान गवाई है, नच नच कोयलों पे रात बिताई है। अखियों की नींद मैंने फूकों से उड़ा दी, गिन गिन तारे मैंने।
Leaders, squad war, march up.
आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। जय हो, जय हो। आजा आजा जिंद शामियाने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। जय हो, जय हो।